Hi guys, welcome back to our YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఒక ఈవినింగ్ స్నాక్ అండి. మేబీ నైన్టీన్ నైన్టీన్ కిడ్స్కి అయితే ఇది ఖచ్చితంగా తెలిసి ఉంటుందండి. శనగపప్పు చకోడీలండి. సో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి చాలా టేస్టీగా దొరికేవి. సో ఈరోజు మనం ఎలా చేసుకోవాలి ఇంట్లోనే, మళ్ళీ ఆ మెమొరీస్లోకి ఒకసారి అనేది వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ చేసుకొని తింటూ ఎంజాయ్ చేస్తూ ఆ మెమొరీస్ అంతా గుర్తు చేసుకుందాము. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఒక కప్పు మనము బియ్యపిండి తీసుకోవాలండి. సో బియ్యపిండిని మిక్సీ పట్టి ఇట్లా జల్లించి ఒక కప్పు బియ్యపిండి, ఒక హాఫ్ కప్పు అంతా నేను మైదా తీసుకుంటున్నానండి. కంప్లీట్గా మీరు బియ్యపిండితో అయినా కూడా చేయొచ్చండి. కొంచెం మైదా అనేది వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయని నేను వేశాను. సో ఇక్కడ చూడండి, నేను ఒక కప్పు, నేను ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నానో బియ్యాన్ని అదే కప్పుతో నేను ఇక్కడ త్రీ కప్స్ వరకు నేను వాటర్ అనేది వేస్తున్నానండి. ఒక కడాయి పెట్టేసుకొని ఇట్లా వాటర్ అనేది కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత దాంట్లోకి కొంచెం ఉప్పు, కొంచెం కారము, కొంచెం అంతా ఫుడ్ కలర్ అండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చకపోతే మీరు ఫుడ్ కలర్ అనేది అవాయిడ్ చేసేయచ్చండి. వేసేసుకొని ఇట్లా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండి మైదా రెండు ఉన్నాయి కదండి, అవి తీసేసి ఇలా బాగా కలుపుకోవాలండి వేడి నీటిలో, ఆ వేడిలోనే. సో ఇలా కొంచెం చేతో చేతితో తాగగలిగినంత వేడిగా ఉన్నప్పుడు మాత్రమే నే నేను ఇలా తీసుకొని పిండి మొత్తాన్ని ఇలా ముద్దగా చేస్తున్నానండి. సో లమ్స్ అనేవి లేకుండా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ వేస్తున్నాను ఇక్కడ. ఆయిల్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చేయచ్చండి. లేదు అన్న ఇమీడియట్గా అయినా చేసేసుకోవచ్చండి. నేను ఒక ఐదు లేదా పది నిమిషాలు పక్కన పెట్టేసినానండి ఇలా కలుపుకొని. సో దాని తర్వాత ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకొని చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న ముద్దని, ఒక పూరి సైజ్ అంత ముద్దని తీసేసుకొని ఇట్లా సిలిండర్ షేప్ అనేది ఇచ్చేయాలండి. సో మనం గులాబ్ జామున్స్ చేసేటప్పుడు ఎలాంటి షేప్ అయితే ఇస్తామో, రౌండ్ కాకుండా సిలిండర్ షేప్ గులాబ్ జామున్స్ చేస్తాం చూడండి, దానికి ఏ షేప్ అయితే ఇస్తామో దీనికి కూడా యాజ్ it is అంతే అండి. పూరి పిండికి మనం తీసుకునేంత పిండి తీసేసుకునేసి ప్రెషర్ అనేది ఎక్కువ ఇవ్వకుండా లైట్ లైట్గా ప్రెషర్ ఇస్తూ మీరు ఈ ప్రాసెస్ అనేది చేయాలండి. కొంచెం మీకు చేతులకి అంటుకున్నట్టు అనిపిస్తే మాత్రం ఇట్లా ఆయిల్ అనేది గ్రీస్ చేసుకుంటూ మీరు ఇట్లా షేప్ అనేది ఇచ్చేసుకోవాలండి. నేను వీడియోలో కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను కానీ నేను చాలా అంటే చాలా స్లోగా చేశానండి. సో మీరు కూడా కొంచెం స్లోగా చేసుకొని ఇట్లా ఒక షేప్ ఇచ్చేసుకొని ఒక పప్పుని నేను దగ్గర దగ్గరగా ఒక వన్ అవర్ పాటు నానబెట్టినానండి. పచ్చిశనగ పప్పుని కొంచెం ఒక బౌల్లో వేసేసుకొని, సో ఆ వన్ అవర్ పాటు నానబెట్టిన పచ్చిశనగ పప్పులోంచి వాటర్ అంతా తీసేసుకొని శనగపప్పుని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి దగ్గర ఇట్లా ముందర వేసేసి పిండిని పెట్టి ఇట్లా రోల్ చేయడమే అండి. చూడండి, ఇట్లా పప్పు పెట్టేసి ఇలా పిండిని మనం సిలిండర్ షేప్లో చేసుకున్న పిండిని తీసేసుకొని సైడ్కి ఇట్లా జాయిన్ చేసేసుకోవడమే అండి. సో ఇక్కడ ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండకూడదండి. మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇట్లా ఒకటొకటి వేసేసి వేయగానే కలపకండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగే పెట్టేసిన తర్వాత ఒకటొకటి మెల్లగా కలుపుకుంటే చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే శనగపప్పు చకోడీ అనేది రెడీ అయిపోతుందండి. ఇది నా చిన్ననాటి ఫేవరెట్ ఒక ఇంగ్రీడ్ ఒక స్నాక్ అండి. మీకు కూడా నచ్చుతుందని నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. డెఫినెట్గా నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.